Pharma company Congress party ఎన్నికల మేనిఫెస్టోలోనే ఫార్మా కంపెనీలకు వ్యతిరేకము అని ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నది. ఫార్మా కంపెనీ పెట్టడానికి కానే కాదని మొట్టమొదటి వాదన తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. రెండవది, అక్కడ ఏదో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకుంటున్నాం, కాన్ఫరెన్స్గానే కుట్ర జరిగింది, దాడి చేసి కలెక్టర్ మీద చంపడానికి, హత్య చేయడానికి, కలెక్టర్ గారిని మర్డర్ చేయడానికి అక్కడి రైతులు కుట్ర చేసినది వాళ్ళు ఆరోపిస్తున్న నివేదిక చేస్తున్నటువంటి అంశం. ప్రభుత్వం తరపు నుంచి మమ్మల్ని పోనీయరు, మేము తెలుసుకుందామంటే చూడనీయరు, విననీయరు. వీళ్ళు పోయి చెప్పింది నిజం అనుకోవాలి. దాంట్లో 1340 ఎకరాలు భూములు ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుందని వాళ్ళే చెప్తారు. ఫార్మా కంపెనీ కానే కాదని చెప్తున్నారు. నేను ఆ ప్రభుత్వము cm revanth reddy చెప్పిన మాట ఏదైతుందో అది పచ్చి అబద్ధం అని ఇగో మీకు పంపిస్తున్న ఈ రాజపత్రం అంటే గవర్నర్ గారి ఆమోదంతో వచ్చినటువంటి ఈ రాజపత్రం గెజిట్ ఏదైతుందో ఈ గెజిట్ లో చాలా క్లియర్ గా establishment of pharma villages in favour of the TSIIC అనేది ఈ lagacharla విలేజ్ సంబంధించి గెజిట్ జూలై 19వ తారీఖు 2024లో గెజిట్ తీసింది మీరా కాదా అనేది దీని మీద మాట్లాడి అప్పుడు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు కాగితాల్లో అధికారులకు మీరు ఫార్మాసిటీ కోసం ల్యాండ్ ఎక్విజిషన్ చేయమని అధికారులకు పంపించి మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తానికి, ప్రజలను ఆందోళనలో అన్రెస్ట్లో ఉంచడానికి మీరు చేసిన ఎత్తుగడ చాలా క్లియర్గా అర్థమైంది. అంటే మాకు దీన్ని బట్టి అర్థమైన చాలా క్లియర్గా ఒక అంశం అర్థమైంది. అప్పుడు ఏమర్థమైంది? మమ్మల్ని పోనీయట్లేదంటేనే ఏదో దాస్తున్నట్టు, ఆ దాసుడేంది అని తీరా మొత్తానికి మొత్తం మనకున్నటువంటి ఫోన్ల ద్వారానో వ్యక్తుల ద్వారానో మా సమాచారాన్ని మేము తెలుసుకున్న క్రమంలో 11వ తారీఖు నాడు ప్రజాభిప్రాయ సేకరణ అని కలెక్టర్ గారు లగచర్లకు 2 కిలోమీటర్ల దూరంలో ప్రజాభిప్రాయ సేకరణ అధికారులతో కలిసి 300 మంది పోలీసు బందోబస్తు మధ్యన ప్రజాభిప్రాయ సేకరణకు 11వ తారీఖు నాడు ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చినారు. అదే రోజు కలెక్టర్ గారు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందో లగచర్ల కంటే 2 కిలోమీటర్ల దూరంలో ఆ ప్రజాభిప్రాయ సేకరణ వేదిక ఉన్నది. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, సమాజం కూడా ఆలోచించాల్సినటువంటి అంశం. 2 కిలోమీటర్ల దూరంలో కలెక్టర్ గారు ప్రజాభిప్రాయ సేకరణ ఉంటే రైతులు ఎవరు కూడా పోలేదు. lagacharla, అక్కంపేట ఈ 3 గ్రామ పంచాయతీ, 2 గ్రామ పంచాయతీల పాటు 6 తండాలు ఉన్నాయి, 6 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 6 గ్రామ పంచాయతీ తండాలు. ఈ తండాలకు సంబంధించిన ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు వెళ్ళలేదు ఆ ప్రజాభిప్రాయ సేకరణ. 11వ తారీఖు నాడు కలెక్టర్ గారు ఏర్పాటు చేసిన వేదిక కాడికి రైతులు పోలేదు, గమనించాలి నెంబర్ 1. నెంబర్ 2, రైతులు ఎవరు రాకపోతే కలెక్టర్ గారు చేయాల్సిన పని ఏంది? ఎక్కడ ప్రజాభిప్రాయ సేకరణ జరిగినా జరగలేది. కలెక్టర్ గారు అక్కడ రైతులు ఎవరు రాలేదు, ప్రజలు ఎవరు రాలేదు. ఈ ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ మనం డంగా కొట్టించి చెప్పినామో దానికి ప్రజలు హాజరు కానందున వాయిదాలైనా వేయాలి, ప్రభుత్వానికి నివేదికలను సమర్పించాలి. కానీ ఇక్కడ జరిగిన కుట్ర ఇక్కడ అర్థమవుతుంది మనకందరికీ. తెలుసుకోవాల్సిన కుట్ర ఏంటంటే చాలా క్లియర్గా 300 మంది పోలీసుల సమక్షంలో నిర్వహించాల్సిన గ్రామ సభలు ప్రజాభిప్రాయ సేకరణను కలెక్టర్ గారు అత్యుత్సాహం చూపించి, ఈ మాట చెప్పక తప్పట్లేదు, అత్యుత్సాహం చూపించి రైతులు అక్కడ ఉన్నారని ఎవరో చెప్తారట, కలెక్టర్ గారు రయ్యన కారేసుకొని పోవడం. మరి కలెక్టర్ గారు కారేసుకొని రయ్యన పోతున్నప్పుడు వెనకాల ఉన్న డిఎస్పీ గారు, పోలీసు వాళ్ళు, 300 మంది పోలీసు వాళ్ళు, వాళ్ళు కూడా వెనకెళ్ళకుండా వాళ్ళు కూడా నోరు పెట్టి చూసి చేతులు ఎత్తేసి ఏం వినకుండా ఉండడానికి గల కారణం, దాని అర్థం ఏంది? కలెక్టర్ గారు పోయిన 10 నిమిషాల తర్వాత పోలీసులు అక్కడికి వెళ్ళి అప్పుడు కలెక్టర్ గారి మీద దాడి జరిగింది, దాడి జరిగిందని ప్రాపగండను సృష్టించింది ఎవరు అంటే కాన్ఫిడెన్స్ గానే ప్రభుత్వము కావాలనే కలెక్టర్ను పోలీసు వైఫల్యంగా ఉన్నటువంటి అంశాన్ని పక్కకు పెట్టి బలవంతంగా కలెక్టర్ మీద దాడి జరిగింది, కలెక్టర్ మీద చంపడానికి వచ్చిందనే ప్రాపగండం చేస్తే ఈ దాడి ప్రజాస్వామ్య బద్దులు ఎవరన్నా ఖండిస్తారు, దీన్ని వ్యతిరేకిస్తారనే ఒక సాకును చూపించి మా అమాయక గిరిజన లంబాడీలు కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పిండు నా మీద దాడి జరగలేదని. అయినా ఇప్పుడు అందరి దృష్టిని కలెక్టర్ గారి మీద దాడి చేయడం తప్పు కదా, అధికారుల మీద దాడి చేయడం తప్పు కదా, మేము కూడా తప్పని చెప్తున్నాం. కానీ నీ స్థానంలో నువ్వు ఉండకుండా అక్కడికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో కలెక్టర్ గారి అత్యుత్సాహం ఉందా లేదా అనేది ఇక్కడ స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది.